Hi friends, good evening అందరికీ. ప్రివెంటివ్గా అరెస్ట్ చేసిర్రు నన్ను. GO number 46 పైన మనం గత 1 ఇయర్ నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాం. ఇది కురవి పోలీస్ స్టేషన్. మనం కురవి పోలీస్ స్టేషన్లో ఉన్నాం ప్రజెంట్. నన్ను ప్రివెంటివ్గా అరెస్ట్ చేశారు. సో మీరు ఇది పోలీస్ స్టేషన్ వాతావరణం చూడొచ్చు. ఇక్కడ పోలీసులు కూడా ఉన్నారు చూడండి. మా డాడీ కూడా వచ్చాడు. వీళ్ళు పోలీసులు మనల్ని అరెస్ట్ చేశారు. ఇప్పుడు మా డాడీ అనే వైట్ అండ్ వైట్ షర్ట్ వేసుకుంది. నన్ను ఇప్పుడు అర్ధరాత్రి అంటే ఒక 10, 10:30కి ఇప్పుడు నన్ను వచ్చి అరెస్ట్ చేశారు. కొంచెం మీరు చూడండి ఫ్రెండ్స్, GO number 46 పైన మనం ఫస్ట్ నుంచి ఫైట్ చేస్తూ ఉన్నాం. మొత్తం ఈ స్టేషన్, ఇది స్టేషన్ వాతావరణం మీరు చూడొచ్చు అందరూ. చూడండి, మనం ఏం తప్పు చేయకపోయినా మనం అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రభుత్వం మనం ఎన్నుకున్న ప్రభుత్వం ఇది. ఇది పోలీస్ స్టేషన్లో ఉన్నాను నేను. నన్ను నిర్దాక్షిణ్యంగా 10 మంది వచ్చి నన్ను అరెస్ట్ చేశారు. ఇదంతా పోలీస్ స్టేషన్, మీరంతా చూడొచ్చు. ఇగో చూడండి, ఇది ఎస్ఐ రూము. ఎస్ఐ కూడా లేడు. ఎస్ఐ నా క్లాస్మేటే. మీరు చూడొచ్చు, నన్ను అరెస్ట్ చేస్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, నేను ఏం తప్పు చేశాను? 125 మార్కులు వచ్చినాయి నాకు. నన్ను ప్రివెంట్ అరెస్ట్ చేశారు. మీరు ఎంత చూడండి, తెలంగాణ సమాజం ఏం చేస్తుందో నాకు అర్థం కావట్లేదు. చూడండి, మీరు అందరూ చూడండి, నన్ను అరెస్ట్ చేశారు. నన్ను గుంజుకొచ్చి మరి అరెస్ట్ చేశారు. నేను రానన్నా కూడా అరెస్ట్ చేశారు. నేను అన్నం తినలేదు, బిర్యానీ తెప్పిస్తున్నారు. ఇప్పుడు దాకా ఏం తెప్పియలేదు. నాకు ఆకలేస్తుంది బాగా. చూడండి ఫ్రెండ్స్, మీరే దయచేసి తెలంగాణ సమాజం ఆలోచించాలి. GO number 46 పైన మేము ఇప్పటికీ ఫైట్ చేస్తా ఉన్నాం. దయచేసి చూడండి, నన్ను అరెస్ట్ చేసిన మీరు విజువల్ చూస్తూ ఉన్నారు. Okay friends.